రాష్ట్ర ప్రజాస్వామ్య పరిరక్షణ సమితి అధ్యక్షుడు, సామాజిక కార్యకర్త శివనారాయణరాజుపై అనకాపల్లిలో జరిగిన దాడిని అఖిలపక్షం ఖండించింది. నర్సీపట్నంలో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో పలువురు వక్తలు మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే గొంతులను నొక్కే విధంగా ఈ దాడి జరిగిందని, ఈ దాడికి బాధ్యులైన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
ప్రజాస్వామ్య జీవితంలో, ప్రజాస్వామ్యంలో ఎట్టి పరిస్థితుల్లో భౌతిక దాడులకి ఏమాత్రం స్థానం లేదు. ఖచ్చితంగా ఈ దాడి భారతీయ జనతా పార్టీ ఎంపీ అయినటువంటి మన సీఎం రమేష్ గారి మీద నెట్టవేయబడుతుంది. కానీ ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన చేయించింది కానీ ఆయన ప్రమేయం కానీ లేదనేసి నేను పూర్తిగా ఈ దాడిని ఖండిస్తూ తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అంతర్గత సమావేశాల్లో కూడా రాజకీయ ప్రత్యర్థుల గురించి ఎప్పుడైనా మేము ఒక మాట మాట్లాడుంటే, ఎవరైనా మా తరపున మాట్లాడుంటే ఆయన ఇమ్మీడియట్గా నివారిస్తారు. అయ్యే అదేం కాదు, మామూలుగా మాట్లాడిన అంతేగానే ఆ ప్రత్యర్థి అయినంత మాత్రం అలా మాట్లాడడం అవసరం లేదని మమ్మల్నే వారిస్తారు. అటువంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి ఆయన ఇంటి మీదకి రౌడీలు పంపించి కొట్టించారనేది పూర్తి పుకారు తప్పించి మరి ఇంకేం కాదు. ఖచ్చితంగా మేము కూడా సీఎం రమేష్ గారికి తెలియజేస్తాం. ఖచ్చితంగా ఆ పార్టీ ఆఫీస్ నుంచి ఒక ఖండన వచ్చేలాగా మాత్రం చేస్తాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నుంచి తరపున పోలీసులను కూడా కోరేది ఏంటంటే, దయచేసి వెంటనే ఈ ఘటనలో పాల్గొన్న వ్యక్తుల్ని ఫైండ్ అవుట్ చేసి వాళ్ళకి తగిన శిక్ష పడే విధంగా చేయాల్సిందిగా పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కోరుతున్నాను.
ఈరోజు అనకాపల్లి జిల్లా పార్లమెంట్లో మైనింగ్ దందా అని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము లెటర్ రాయడం జరిగింది. అనేక దాడులు జరుగుతున్నాయి మైనింగ్లో. ఈరోజు మీ ఇన్వాల్వ్మెంట్ లేదా మేము అడుగుతున్నాం సమాజ్వాదీ పార్టీ తరఫున. ఎన్నో క్వారీలు పర్మిషన్ లేకపోయినా సరే ఈరోజు మీ పార్టీ అధికారం, కూటమి ప్రభుత్వం అధికారం ఉంటే విచ్చలవిడిగా దందా జరుగుతుంది. అనకాపల్లి పార్లమెంట్ పరిధిలో 7 అసెంబ్లీలో కొన్ని లక్షల కోట్ల రూపాయలు మాయమవుతుంది ప్రభుత్వం సొమ్ము. అనకాపల్లి జిల్లా ఏడీ గారికి ఇంటిమేషన్ ఇచ్చినా కూడా కనీసం స్పందన లేదు. ఈ రోజు కూడా మొన్న 3 రోజుల క్రితం లెటర్ ఇస్తే ఈ రోజు కూడా సర్వే నెంబర్ 70లో మళ్ళీ క్వారీ ఈరోజు నైట్ నైట్ పనులు జరుగుతూ ఉన్నాయి. అంటే కూటమి ప్రభుత్వం ప్రజల మీకు పట్టం కట్టింది, ప్రజల సొమ్ము దోచుకుంటా కానీ మేము సమాజ్వాదీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఎంపీ గారి పైన స్టేట్మెంట్ ఇస్తావా, నీ అంతు చేస్తావని చెప్పేసి ఇంటికి వచ్చి దాడి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అంటే ఎంపీ గారి పేరు చెప్పి దాడి జరిగితే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధిగా ఇక్కడ ఉన్నటువంటి ఓట్లతో గెలిచినటువంటి నీ గెలుపుకు కూడా ఎంతో కృషి చేసినటువంటి శివరామరాజు పైన నీ పేరు చెప్పి దాడి జరిగితే మరి ఎవరు చేయించారని చెప్పేసి మేము బీఎస్పీ పార్టీకి అడుగుతున్నాం. ఇప్పుడు వరకు మీ పార్టీ నుండి కానీ, మీ నుండి కానీ, ఎస్పీ గారు కానీ, ఇక్కడ డిఎస్పీ గారు కానీ, లేక సిఐ గారు కానీ ఒక డైరెక్షన్ రాలేదు. ఆయన పైన దాడి జరిగింది, అది మా పేరు చెప్పుకుని దాడి చేశారు, వాళ్ళపైన అరెస్ట్ చేయండి, వాళ్ళపైన యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి మీ నుండి ఎక్కడ ఖండన రాలేదు, మీ నుండి డైరెక్షన్ రాలేదు. అంటే మేమందరం కూడా ఏమనుకోవాలని చెప్పేసి అంటూ ఉన్నాం. అంటే ఆ దాడిలో మీకు ఏమైనా అవకాశం ఉందా మీరు చేయడానికి అని మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి అలా లేదు అనుకుంటే ఇమీడియట్గా ఇప్పుడైనా సరే ఆ దాడికి ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మీరు పత్రికా ముఖంగా పోలీసులు డైరెక్షన్ ఇవ్వాలని చెప్పేసి కూడా కోరుతున్నాం. మీరు ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని ఆ దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇమీడియట్గా అరెస్ట్ చేయాలని చెప్పేసి ఈ శివరామరాజు గారికి న్యాయం చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి ప్రజా గొంతుకులందరూ కూడా, ప్రజా ఉద్యమాలందరూ కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం వాళ్ళందరూ తరపున చెప్పేసి చెప్తా ఉన్నాం.
ఇది ప్రజాస్వామికమైనటువంటి ప్రశ్న. ఇది శివనారాయణ గారు మీద ఆయన ఒక్కరికే నష్టం కాదు కదా, ప్రజలందరి తరఫున ఉండేటటువంటి ఈ యొక్క దీని మీద న్యాయం ఏమిటి అనేటటువంటిది, న్యాయం చేయండి అని చెప్పేసి ఒక మాట చెప్పడం అనేటటువంటిది అది హర్షించదగినటువంటి విషయం. చేతనైతే సమాధానం చెప్పాలి, ప్రజాప్రతినిధులు స్పందించాలి. ఇది ఈ రకమైనటువంటి పద్ధతి. ఆ బాధ్యత నుంచి తప్పుకొని ఈ రకమైనటువంటి దాడులు, ఈ గొంతులు నొక్కేటటువంటి పనిలో ప్రభుత్వం చాలా సీరియస్గానే ఉంది. ఎందుకంటే ఆ దాడులకు గురవుతున్నటువంటి మా ప్రజా సంఘాలన్నీ కూడా ఈ రోజున చూస్తున్నారు పేపర్లోని, వీడియోల్లోనూ, అలాగే అన్నింటిలో కూడా ప్రశ్నించేటటువంటి గొంతు వినపడటానికి వీల్లేదు. ఈ రోజనే కాదు, గౌరీ లంకేష్ కానీ, కల్బుర్గి కానీ వీళ్ళంతా ఎవరు ఒక అభ్యుదయవాదులు, ప్రజాస్వామ్యాన్ని బతికించాలని కోరినటువంటి వాళ్ళు. వీళ్ళందరినీ కూడా ఇవాళ గొంతులు నొక్కి ఆ రకమైనటువంటి పద్ధతుల్లో ప్రశ్నించడం మానేయాలి. చెప్పిందే వేదం, స్వయం రాజా స్వయం మంత్రి అనేటటువంటి పరిపాలన. ఎక్కడ ప్రజాస్వామ్యం అణచబడితే ఆ రకంగా ఆ గొంతు నొక్కేస్తే ఉద్యమం అణిగిపోద్ది అనేటటువంటి ఒక భ్రమల్లో ప్రభుత్వం ఉంది. ఇది భ్రమలు. ప్రజలు ఆ రకంగా వెర్రివాళ్ళు కాదండి, ప్రజలు చూస్తున్నారు ఏంటి పరిస్థితులు, ఎవరు అడిగితే వాళ్ళ మీద పడిపోవడం, ఎవరు ఉద్యమం నడపడం కోసం సిద్ధంగా ఉంటే వాళ్ళ మీద పడిపోవడం, ఈ దుర్మార్గాలన్నీ కూడా అన్ని వేళలా సాగిపోవు. ఈ ప్రజాస్వామిక గొంతులన్నీ కూడా ఏకమైనప్పుడు ఖచ్చితంగా దాన్ని వ్యతిరేకించేటటువంటి పరిస్థితి వస్తుంది. దానికి ఖచ్చితంగా ఆ పోరాటాల్లో మేము ఎప్పుడూ భాగస్వాములుగా ఉంటామని చెప్పేసి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.